విజయ్ విజయ్ మా బాబాయ్. ఇంకా పొద్దున్నే వేరుశనగ గుళ్ళు పచ్చడి. చూసిన ప్రతిసారి సబ్స్క్రైబ్ చేసే అవకాశం వస్తే బాగున్ను కదా, చాలా బాగుంటుంది అప్పుడు. చూసిన ప్రతిసారి సబ్స్క్రైబ్ చేసే అవకాశం రావాలి. ఏమా? బొబ్బట్నా నీకు? ఇదిగో ఇదిగో. తిను. కూర్చో కూర్చో కూర్చో, కూర్చొని తిను. అవును, ఇంతకీ వచ్చి లైక్ కొట్టకుండా వెళ్ళిపోయాడేంటి? వీటితో పాటు కరివేపాకు కూడా వేయాలి. నా దగ్గరే ఉంది. కూర్చో ఆరాధ్య, కూర్చొని తిను బువ్వా. కూర్చో అమ్మా. ఇంకో బువ్వ అయినా ఇంకా ఇదిగో, వేసాను, తిను. హాయ్ అండి, ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, హాయ్ హాయ్. సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే. ఏంటమ్మా చూడు, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ అని చెప్పు అందరికి. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అమ్మ. పల్లీలా పప్పులు. లైక్ చేయండి వచ్చిన వాళ్ళు. వెళ్ళిపోయారు. ఎంతసేపు ఉంటుంది? మ్యాక్సిమం ఉంటే 10 మినిట్స్ ఉంటుందేమో ఈ లైవ్ చట్నీ. కానీ నెక్స్ట్ దోశలు వేస్తాను, దోశలు అయితే ఫుల్. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Aaradhya Home foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు. చూడండి ఇవన్నీ. డాడీ దగ్గరికి వెళ్ళి వచ్చేసాను. ముగ్గురు వచ్చారు. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నలుగురు వచ్చారు. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఆరాధ్య హోమ్ ఫుడ్స్ని. వీటిని మా ఇంట్లో ఏమనుకుంటున్నామో ప్రతిదీ చూపిస్తున్నాం కదా, సో సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి Aaradhya Home foods ఛానల్ని. అవి వేయకపోతే లైవ్ ఆపేస్తుంది. నెక్స్ట్ పెసరట్లకి ఎక్కువసేపు ఉంటుంది, అప్పుడు ఎక్కువసేపు మాట్లాడుకుందాం. సో ఇంత చింతపండు చాలు వేస్తాను.
ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ పెసరట్లు వేయడం మీకు లైవ్ చూపిస్తాను. సో ఖచ్చితంగా హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ముందు పల్లీలు కరివేపాకు వేయించేసుకున్నాను, కొంచెం చింతపండు వేసాను. నెక్స్ట్ ఇవే తాలింపులు. సో అయిపోయింది. కరెక్ట్గా 8 మినిట్స్ లైవ్లో ఉన్నాము. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ లైవ్లోకి ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాను. సో బాయ్ అండి అందరికీ. చూసినప్పుడే నేను వెళ్ళిపోతున్నాను. ఇందాక 8 మెంబర్స్, ఇప్పుడు ఆరుగురు వెళ్ళాలి అని లేదు, కానీ ఏమీ చేయకుండా మిమ్మల్ని ఉంచలేను కదా. So bye.